ఉద్యోగులకు సంబంధించి ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఉపాధ్యాయ ఉద్యమంలో చెరగని ముద్ర అయితే వేయడం జరిగిందనమాట. ఉండి మండలం చెరుకువాడ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ షేక్ షాబ్జీ ఇక్కడ అక్కడికక్కడే చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈయన భౌతికాయానికి సంబంధించి ఈరోజు సో కంప్లీట్ అయితే పూర్తయిందనమాట. భీమవరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద షాబ్జీ పార్థివ దేహానికి శాసనమండలి చైర్మన్ కోనే మహేష్ రాజు, పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ పి ఇక్కడ ప్రశాంతి, జాయింట్ కలెక్టర్లు వీళ్ళు అందరూ కూడా ఈయనకైతే ఇక్కడ నివాళులు అయితే అర్పించారన్నమాట. యూటీఎఫ్ ద్వారా ఉద్యమం పదవిలోకి అయితే అడుగుపెట్టారు. ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్లో జిల్లా కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఈయన అయితే వ్యవహరించారు. 2021లో ఉభయ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలుపొంది శాసన మండలి అడుగైతే పెట్టారు. 1990 నుంచి ఉపాధ్యాయ సమస్యలపైన పలు పోరాటాలు కూడా చేశారు. డిప్యూటీ సీఎం కొట్టు కూడా సంతాపం అయితే తెలపడం జరిగింది. సో ఇలా ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇద్దరిపై కేసు అయితే నమోదు చేశారు. ఎమ్మెల్సీ షాబ్జీ మృతికి కారకులైన వ్యక్తులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆకువీడు మండలం సిద్ధాపురం గ్రామానికి చెందిన డ్రైవర్ బోనం స్వామి దినేష్ అనే యువకుడు అతివేగంగా నిర్లక్ష్యం కారు నడిపి ప్రమాదానికి కారకుడయ్యాడనమాట. అలాగే కారు యజమాని దుంప గడపకి చెందిన డోకు భర్తి రమేష్ పైన కూడా కేసు అయితే నమోదు చేశారు. మైనర్కు వాహనం ఇచ్చి వ్యక్తి మృతికి కారకుడైన కారు యజమాని రమేష్, యువకుడు స్వామి దినేష్పై కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా ఉద్యోగ స్వామి ఒక కీలక వ్యక్తిని అయితే కోల్పోయిందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.